సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా YCP భీమిలి ఎమ్మెల్యే అభ్యర్థి ముత్తంశెట్టి శ్రీనివాసరావు భీమిలి నియోజకవర్గంలో శివశక్తి నగర్, లక్ష్మీ అపార్ట్మెంట్, హరిత అపార్ట్మెంట్ వాసులతో ముఖాముఖి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా అవంతి మాట్లాడుతూ ఈ నియోజకవర్గంలో రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచానని, మళ్లీ మూడోసారి ఎమ్మెల్యేగా తనను గెలిపించాలి అంటూ విజ్ఞప్తి చేశారు. ప్రతి ఒక్కరూ ఆలోచించి ఓటు వేయాలని, నిత్యం అందుబాటులో ఉండే వ్యక్తిని ఎన్నుకోవాలని సూచించారు. ఈ ప్రాంత సమస్యలపైన తనకు పూర్తిగా అవగాహన ఉందని, మళ్లీ ఎమ్మెల్యేగా గెలిచి సమస్యలన్నింటినీ పరిష్కరిస్తానంటూ హామీనిచ్చారు. జగన్మోహన్ రెడ్డికి ఓటు వేసి గెలిపిస్తే ఇక్కడి నుంచే ప్రమాణ స్వీకారం చేసి పాలన కొనసాగిస్తామని అన్నారు. పరిశ్రమలు, ఉద్యోగ అవకాశాలు అందరికీ అందుబాటులో ఉండే విధంగా విశాఖను తీర్చిదిద్దుతారని తెలిపారు. తమ అమూల్యమైన ఓటును ఫ్యాన్ గుర్తుపైన ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులకు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
ఎందువల్లంటే మన ఎమ్మెల్యే గారు అవంతి శ్రీనివాస్ గారు నుంచి తెలుసు, చాలా మంచి వ్యక్తి. ఏదైనా ఎవరైనా ఆయన దగ్గరికి వెళ్ళి నాకు ఇది కావాలి అని అడిగితే అర్ధరాత్రి అయినా మా మిథిలాపురం రోడ్లో చేశారు.
రిక్వెస్ట్ ఓనర్స్ అందరూ, టెనెంట్స్, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ, కాలనీలో ఉన్న వాళ్ళందరూ ఖచ్చితంగా ఆయన మా టీంని మొత్తం నెగ్గేలా ప్రామిస్ చేద్దాం. అందరూ ఓటేసి. Thank you very much sir.
జై Jagan, జై Jagan, జై Jagan.
Thank you sir. Thank you very much sir. Thanks sir.
And one term I served as a member of parliament from Anakapalli Parliament. So I'm very grateful and thankful to all my beloved people who voted for me for two terms in this Bheemili Assembly constituency.
Kindly give a big hand.
మరి ఈ 5 ఇయర్స్లో యాజ్ ఎ మినిస్టర్గా, యాజ్ ఎమ్మెల్యేగా నేను చేసిన సర్వీసెస్ చూసి our honourable chief minister Shri YS Jaganmohan Reddy గారు థర్డ్ టైం కూడా మరి నువ్వు భీమిలిలో గెలిచి రావాలి, మళ్ళీ ఉంటావు క్యాబినెట్లో అని వారు చెప్పారు. తప్పనిసరిగా మరి రెండుసార్లు మీ అందరూ ఆశీర్వదించారు. మూడోసారి కూడా I hope everybody have the vote here. అందరు ఓట్స్ ఉన్నాయి ఇక్కడ.
ఆహ్వానించి వేదికను అలంకరించిన.
అవంతి గారు వస్తారనగానే రావడం చాలా ఆనందకర విషయం. పుట్టినరోజుల్లో రావడం వేరా, ఎలక్షన్ టైంలో రావడం.
మీ చేతుల మీదుగా మాకు ఇచ్చినట్లయితే మేము మా జీవితకాలం మీకు రుణపడి ఉంటామని ఈ సభాముఖంగా రిక్వెస్ట్ చేస్తున్నాను sir. Thank you one and all. ఇంకెవరైనా మాట్లాడదలుచుకుంటే ప్లీజ్ కమ్.
KVV Satyanarayana.
KV గారు ప్లీజ్ కమ్.
మీ అందరూ మరి మీలాంటి వాళ్ళు ఉండాలి. మీలాంటి వాళ్ళ కోసం తప్పనిసరిగా ఎప్పుడు మీకు అందుబాటులో అప్పుడు అవంతి శ్రీనివాసరావు ఉంటాడని మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, మరి 5 సంవత్సరాలు తెలుగుదేశం వాళ్ళు పట్టించుకోలేదు, వాళ్ళు ఏదో ఓట్ల కోసం వస్తున్నారు. మరి అదే chandrababu నాయుడు సీఎం అయితే తీసుకెళ్ళి అమరావతిలో రాజధాని పెడుతున్నారు. సో కాబట్టి మనం మనందరం ఏ సమస్య ఉన్నా మళ్ళీ అక్కడ అమరావతి వెళ్ళాలి, పొలంలో ఏ ఫ్లైట్, రైలు, బస్సు పెట్టి. అదే ఇక్కడైతే మనకు హ్యాపీ, మేము అంతే కదా. ఇప్పుడు మన కూడా మీ ఇష్యూ ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ కూడా ఏ ఇష్యూ ఉన్నా.